సాగుతున్న వ్యక్తిగా ఉంటాడు.
Then read one scripture carefully.
మరి ఈ లేఖన భాగాన్ని జాగ్రత్తగా చదవండి.
Matthew 10:39.
మత్తయి సువార్త 10వ అధ్యాయము 39వ వచనం అండి.
Matthew 10:39.
మత్తయి సువార్త 10వ అధ్యాయము 39వ వచనం అండి.
He that findeth his life shall lose it, and he that loseth it life for my sake shall find it.
తన ప్రాణము దక్కించుకొనువాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును.
John 12:25.
మరి యోహాను సువార్త 12వ అధ్యాయము 25వ వచనం అండి.
John 12:25.
యోహాను సువార్త 12వ అధ్యాయము 25వ వచనం అండి.
He that loveth his life shall lose it, and he that hateth his life in this world shall keep it unto life eternal.
తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
He that loveth his life shall lose it,
ఎవరైతే తన ప్రాణమును ప్రేమించుతారో వాళ్ళు పోగొట్టుకుంటారు.
but he that hateth his life in this world shall keep it unto eternal life.
కానీ ఎవరైతే తన ప్రాణమును ఈ లోకములో ద్వేషించుకుంటారో దానిని వాళ్ళు దక్కించుకుంటారు.
Hallelujah.
Hallelujah.
So we should not have love for this life.
అందుకే ఈ జీవితము మీద మనకు ప్రేమ ఉండకూడదు.
Let people spit on you.
మరి ప్రజలు మీ మీద ఉమ్మి వేయనివ్వండి.
Let people tell any kind of things against you.
మరి ప్రజలు మీ మీద ఏవేవో చెడ్డ మాటలు చెప్పనివ్వండి.
If you do not love this life,
మరి మీరు ఈ జీవితాన్ని ప్రేమించని వారైతే
you will say hallelujah.
మీరు చెబుతున్నది ఏమిటి? హల్లెలూయా అంటారు.
But if you love this life,
ఒకవేళ మీరు ఈ జీవితాన్ని ప్రేమించే వాళ్ళైతే, ఇదిగో ఎందుకు అట్లా చెప్పావు?
why did you say like that? Got it?
ఏమండి, అర్థమైందండి?
See, if you love this life,
మీరు ఈ జీవితాన్ని ప్రేమిస్తున్న వాళ్ళైతే ఎప్పుడెప్పుడైతే సమస్య ఎదురవుతుందో ఏడుస్తారు.
whenever problem comes, you will cry. You will try to oppose.
మరి దాన్ని మరి ప్రతిఘటించే ప్రయత్నం చేస్తారు.
But if you do not love this life,
మరి మీరు ఈ లోకమును, ఈ ప్రాణమును ప్రేమించని వారైతే ఏవేవైతే మీకు సంభవిస్తాయో, వందనాలు యేసయ్యా,
whatever things happen, thank you, Jesus. That neighbor did that. Thank you, Jesus.
ఇదిగో ఆ పొరుగాయన ఇలా చేశాడు, నీకు వందనాలనాయనా,
My husband has done like that. Thank you, Jesus.
ఇదిగో నా భర్త ఇలాగ చేశాడు, నీకు వందనాలయ్యా,
My wife has done like that. Thank you, Jesus.
ఇదిగో నా భార్య ఇలాగ చేసింది, వందనాలు ప్రభువా.
Why you murmur?
ఎందుకు మీరు సనుగుతూ గొనుగుతూ ఉంటారు?
Why you quarrel?
ఎందుకు మీరు వివాదాలు పెట్టుకుంటారు?
What is the root cause of your quarrel?
మరి మీ వివాదానికి మూలపు వేరు ఏమిటి?
Have you ever thought of it?
ఎప్పుడైనా ఎన్నడైనా ఈ మాట తలంచారా?
Why you quarrel against others?
ఎందుకు ఇతరులతో పోరాడుతూ ఉంటారు, వాదం పెట్టుకుంటారు?
Why husband quarrel with wife?
మరి ఎందుకు భర్త భార్యతో పోరాడుతూ ఉంటాడు?
Why wife quarrel with husband?
ఎందుకు భార్య భర్తతో గొడవే పెట్టుకుంటుంది?
Why believers quarrel each other?
మరి విశ్వాసులైన వాళ్ళు ఒకరితో ఒకరు ఎందుకు గొడవలేసుకుంటారు?
We love our life.
మనము మన ప్రాణములను ప్రేమిస్తున్నాం.
Am I right?
ఏమండి, నేను చెబుతున్నా సరేనంటారా?
You think deeply about it.
దాని విషయం లోతుగా కాస్త ఆలోచించండి.
Because you love your life.
ఇదిగో నీవు నీ జీవితాన్ని ప్రేమిస్తున్న కారణాన్ని బట్టే
If anything else happens beyond your expectation,
నీవు ఎదురు చూచేదానికంటే ఏదో వ్యతిరేకంగా సంభవిస్తే వెంటనే ఇరుకునకు ఇబ్బందినకు గురవుతావు.
you get irritated. Am I right?
ఏమండి, నేను చెబుతున్నా సరైందంటారా?
But if you love your life,
కానీ నీ జీవితాన్ని ప్రేమిస్తూ ఉంటే దాన్ని పోగొట్టుకుంటావు.
you will lose it. But if you hate it, you'll get eternal life.
దాన్ని ద్వేషిస్తే నీవు నిత్య జీవాన్ని దక్కించుకుంటావు.
This is also part of salvation.
ఇది కూడా రక్షణలోని భాగమేనండి.
If you are quarreling nature,
మీరు గొడవలు పెట్టుకునే స్వభావములో ఉంటే
you love your life.
మీ జీవితాన్ని ప్రేమిస్తున్నారు.
If you are quarreling with your neighbor,
మీరు పొరుగు వాళ్ళతో పోరాడుతున్న వాళ్ళైతే మీ జీవితాన్ని ప్రేమిస్తున్నారు.
you love your life. What Jesus said?
యేసుప్రభు అన్నదేమిటి?
If a person asks your blanket,
ఒకవేళ ఒక మనుష్యుడు మిమ్మల్ని దుప్పటి అడిగినట్లయితే నీకున్న అంగీని కూడా ఇచ్చేయి.
give your coat also. Hallelujah.
Hallelujah.
That is the doctrine of Jesus.
అదే యేసయ్య ప్రతిపాదించిన సిద్ధాంతం.
If one person slap on your face,
ఒక మనుష్యుడు మీ చెంప మీద చెల్లుమనిపిస్తే,
come on, brother, beat one more and finish your angry.
రా సహోదరుడా, ఈ చెంప కూడా పెడతాను, నీ కోపం చల్లార్చుకోమని తిప్పాలి.
Hallelujah.
Hallelujah.
If we love our life,
మనము మన జీవితాలను ప్రేమిస్తున్న వారమైతే
we will lose it.
దాన్ని పోగొట్టుకుంటామండి.
But if we hate our life,
ఒకవేళ మన జీవితములను ద్వేషించే వారముగా ఉంటే ఓ మనము నిత్య జీవమును దక్కించుకుంటాం.
oh, we'll get eternal life. Hallelujah.
Hallelujah.
These are all in the salvation.
ఇవన్నీ కూడా రక్షణలోని భాగాలే.
What we are doing now?
కానీ ఇప్పుడు మనం చేస్తున్న పని ఏమిటి?
Oh, salvation chain I got, salvation chain, putting around our neck we go.
ఇదిగో గొలుసు మెడ చుట్టూ చుట్టేసుకొని ఇక రక్షింపబడ్డాను రక్షింపబడ్డానని సంబరపడుతూ ఉంటాం.
<laughs> That is not, my dear brother.
నా ప్రియ సహోదరులారా, అది మాత్రమే సరిపోదండి.
We have to sit and calculate and pay the price.
మనము కుదురుగా కూర్చొని కావలసిన వెలను చెల్లించడం కొరకు లెక్క కట్టుకోవాలి.
If you love your life,
మీరు మీ జీవితాలను ప్రేమిస్తున్న వాళ్ళైతే ఎక్కడ చూచినా సమస్యే.
everywhere problem. If you hate your life,
మీరు మీ జీవితాన్ని త్యజించే, ద్వేషించే వాళ్ళవుతే అప్పుడు ప్రజలు మీ మీద ఉమ్మేస్తారు.
when people spit upon you, people will speak all kinds of bad things.
మరి మీ ఎడల చెడ్డ మాటలు ఎల్లా పలుకుతారు.
Then you will keep on smiling.
ఇక నువ్వు ఎప్పుడు చిరునవ్వుతూనే ఉండాల్సి ఉంటుంది.
Oh, friend, I am hating my life.
ఓ స్నేహితుడా, నా జీవితాన్నే ద్వేషిస్తున్న మనుషుడను,
Why by you bringing that point against me, it helps me to hate my life more.
ఇదిగో నీవు తీసుకుని వస్తున్న అంశముందే, నేను ఇంకా ద్వేషించడానికి అది ఉపయోగపడుతుంది.
Do you understand me?
ఏమండి, నేను చెబుతున్నది అర్థమవుతుందా?
Listen carefully.
జాగ్రత్తగా ఆలకించండి.
Think that you hate your life.
చూడండి, మీరు మీ జీవితాన్ని ద్వేషిస్తున్న మనుషులు అనుకోండి.
Then another person comes,
మరొక మనుషులు వస్తాడు మనుషుడు.
maybe a believer,
ఆయన బహుశా ఒక విశ్వాసి కావచ్చు.
and he comes and tells you,
ఆయన వచ్చి ఇలాగంటాడు మీతో, ఇదిగో భలే చెడ్డవాడివయ్యాను,
oh, you are a bad man. I heard you telling lies.
ఇదిగో నువ్వు అబద్ధాలు చెప్పడం నేను అసహ్యించుకుంటున్నాను, నువ్వు భలే చెడ్డవాడివి.
You are a dirty man. Then what you will do?
అప్పుడు నువ్వేం చేస్తావు?
Thank you, brother.
వందనాలు బ్రదర్,
I already hate my life.
నేను ఇప్పటికే నా జీవితాన్ని ద్వేషించిన మనిషిని,
Now you help me to hate it more.
ఇదిగో ఇప్పుడు నీవు వచ్చేసి నాకు ఇంకా ద్వేషించుకోవడానికి సహాయపడుతున్నావు.
But if you love your life,
ఒకవేళ నీ జీవితాన్ని ప్రేమిస్తున్న మనిషివైతే,
if he comes and tells you you tell lie,
మరి ఆయన వచ్చేసి ఇదిగో నీవు నీ మీద అబద్ధంగా అడిగితే, మాట్లాడితే,
where, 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 where?
ఏంటి, ఎక్కడా ఎక్కడా ఎక్కడా,
I know your mistake.
ఇదిగో నీవు పొరపాటు చేశావు, నా నుండి తొలగిపో ఇక్కడ నుండి.
Get out from here. What do you mean by that?
దాని యొక్క అర్థం ఏమై ఉన్నదండి? మరి
I love my life.
దాని అర్థం ఏమిటంటే, నా జీవితాన్ని ఇంకా ప్రేమిస్తున్నాను.
But if you hate it,
ఒకవేళ దాన్ని ద్వేషించిన మనుషులవైతే ప్రజలు ఏమి చెప్పినా సరే వందనాలు వందనాలు.
whatever people say, thank you, thank you. Some people tell me,
కొంతమంది నాతో ఇలాగంటారు,
his skin is so hard.
ఇదిగో ఈయన చర్మం ఎంత రాటు తేలిందంటే
Whatever you tell, still he'll smile.
ఏమి చెప్పినా కూడా చలనమే ఉండదు ఈయనకి.
Many people say, he is a very, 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 his skin is very, some people say hippopotamus skin he has got.
చాలా మంది నాతో మాటి మాటికి చెప్పేది ఏమిటంటే, చాలా దళసరి బలిష్టమైన రాటుదేలిన హిప్పోపోటమస్ చర్మంలాగుంది అంటారు.
Why?
ఎందుకండి?
When people tell bad thing about me,
ఎప్పుడైతే ప్రజలు నా గురించి చెడ్డ మాటలెల్లా చెబుతారో
I smile and thank them.
నేను చిరునవ్వుతో వందనాలండి వందనాలని చెప్తాను.
They are helping me.
వారు నాకు సహాయపడుతున్నారు, వారు నిజంగా సహాయం చేస్తున్నారు.
They are helping me. I do not want to love my life.
ఇదిగో నా జీవితాన్ని నేను ప్రేమించకూడదు,
I want to hate it.
దాన్ని నేను ద్వేషించాలి.
So when people say bad thing about me,
ఎప్పుడైతే ప్రజలు నాకు వ్యతిరేకంగా చెడ్డ మాటలు చెబుతారో వారు నాకు సహాయపడుతున్నారు.
they're helping me. What Jesus says, if you love your life, you will lose it.
యేసుప్రభు ఏమన్నాడు మరి? ఇదిగో నీవు నీ ప్రాణమును ప్రేమిస్తే దాన్ని పోగొట్టుకుంటావు,
But if you hate it,
ఒకవేళ దాన్ని ద్వేషిస్తే నీవు నిత్య జీవమును పొందుకుంటావు.
you will get eternal life. You say, I am filled with the Holy Ghost.
నీవేమంటున్నావు? నేను పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాను.
You may be a preacher.
నీవు ఒకవేళ బోధకుడై ఉండొచ్చు,
When others speak against you,
కానీ ఇతరులు నీకు వ్యతిరేకంగా చెడ్డ మాటలు పలికితే
how are you facing it?
మీరు దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటున్నారు?
Is the cobra comes out or you are smiling?
మరి నాగుపాములాగా కోపంలాగా వచ్చేస్తుందా పడగ విప్పి, లేకపోతే చిరునవ్వుతో పలకరించగలుగుతారా?
Huh? Is cobra coming up or you are smiling and thanking?
త్రాచుపాము పడగ విప్పుతుందా, లేకపోతే చిరునవ్వుతో ఎదుర్కొంటున్నారా?
Are you hearing me?
ఏమండి, వింటున్నారా నా మాటలు? మరి
This is the path of salvation.
ఇది రక్షణలోని మార్గమై ఉన్నది.
Oh, what we think?
మనమేం ఆలోచిస్తున్నాం?
Oh, I taken water baptism.
ఇదిగో నీటి బాప్తిసం తీసుకున్నాను, ఎప్పుడైతే బూర శబ్దం వినబడుతుందో నేను పైకి వెళ్తాను.
When the trumpet sound, I will go up. The cobra of my love life also come up.
ఇదిగో మరి నా ప్రాణమును ప్రేమించి ఆ త్రాచుపాము కూడా పైకి వస్తుంది.
<laughs> And then in heaven we will play.
మరి పరలోకానికి వెళ్ళి హాయిగా పడగ విప్పి నాట్యం చేద్దాం.
<laughs> There is no place for cobras in heaven.
మరి పరలోకంలో త్రాచుపాములకు ఎక్కడ చోటు లేదండి.
All the cobra will have to go here.
ఇదిగో త్రాచుపాములన్నీ కూడా ఇక్కడే తోక ముడుచుకోవాలి.
If that cobra doesn't go out now,
ఒకవేళ ఇప్పుడే ఆ త్రాచుపాము బయటికి వెళ్ళగొట్టబడినట్లయితే, ఎప్పుడైతే బూర శబ్దం వినబడుతుందో,
when the trumpet sound, that cobra will hold you back.
ఇదిగో ఆ నాగుపాము నిన్ను పట్టేసుకుంటూ చుట్టేసుకుంటుంది.
Jesus said, if you love your life, you will lose it.
యేసయ్య అన్నాడు, ఇదిగో నీ ప్రాణమును నువ్వు ప్రేమిస్తే దాన్ని పోగొట్టుకుంటావు.
Why? How?
ఎలాగా?
You will not go to heaven.
నీవు పరలోకమునకు వెళ్ళనే వెళ్ళవు.
If you love your life, you will not go to heaven.
నీ ప్రాణమును నీవు ప్రేమించుకునే మనుష్యుడవైతే నీవు పరలోకానికి వెళ్ళనే వెళ్ళవు.
You may be a pastor.
నీవు పాస్టర్ కావచ్చు, నీవు ఒక బోధకుడవు కావచ్చు,
You may be a preacher. You may be a big person.
నీవు ఒక గొప్ప మనుష్యుడవు కావచ్చు, నీవు ప్రవచించే వ్యక్తివి కావచ్చు,
You may be prophesying. You may be having gift of discerning.
మరి వివేచన వరము కలిగిన వ్యక్తివి కావచ్చు.
But if you love your life,
కానీ నీ ప్రాణమును ప్రేమించే మనుష్యుడవైతే నీవు దాన్ని పోగొట్టుకుంటావు.
you will lose it. You will not get eternal life.
నీకు నిత్య జీవం అనేది దొరకనే దొరకదు.
Do you hear that?
ఏమండి, ఆ స్వరం వింటున్నారా?
Understand this very clearly.
తేటగా ఈ మాటలు అర్థం చేసుకోండి.
I am giving you the true word of God.
మీకు నిజమైన వాక్యమును అందిస్తున్నాను.
True word of God.
దేవుని నిజమైన వాక్యాన్ని ఇస్తున్నాను.
Because you love your life,
మీరు మీ జీవితాన్ని ప్రేమిస్తున్న కారణాన్ని బట్టి
how many ropes have come on you?
మరి ఎన్ని తాళ్ళు మీ మీదికి పెళ్ళుమని వస్తున్నాయి.
Comfort,
సుఖం,
good name,
మంచి పేరు, మరి సుఖకరమైన సులభ జీవితం.
easy life. All these things are because you love your life.
మరి ఇవన్నీ కూడా నిన్ను ఎందుకు చుట్టేస్తున్నాయంటే నీ ప్రాణాన్ని నీవు ఎక్కువ ప్రేమిస్తున్నావు.
Hallelujah.
Hallelujah.
I've studied this very deeply.
చూడండి, దీనిని నేను లోతుగా అధ్యయనం చేశాను.
Why Jesus Christ said, if you love your life, you lose it.
మరి ప్రభువైన యేసుక్రీస్తు ఎందుకని నీ ప్రాణమును నువ్వు ప్రేమిస్తే పోగొట్టుకుంటావన్నాడు?
Then I found out all other problems are connected with this love for life.
చూడండి, మరి ఇతర సమస్యలన్నీ కూడా దీనికి ఎందుకు అనుబంధం అవుతాయంటే నేను నా ప్రాణమును ప్రేమిస్తున్నాను గనక.
All the subject.
అన్నీ కూడాను
Love towards wife,
భార్య ఎడల ఉన్న ప్రేమ,
love towards husband,
మరి భర్త ఎడల ఉన్న ప్రేమ, పిల్లల మీద ఉన్న ప్రేమ, నీ సొంత పేరు కొరకైన ప్రేమ, సుఖము కొరకైన ప్రేమ,
love towards children, love for your own name, love for comfort. All these things because you love your life.
ఇవన్నీ ఎందుకు ఎదురవుతున్నాయంటే నీవెక్కువగా నీ ప్రాణాన్ని ప్రేమిస్తున్నావు.
Jesus says, cut it.
యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో వేటు వేయి.
Very hard.
చాలా కఠినమండి.
Let's pray.
ప్రార్థన చేద్దామండి.
Think about it and pray for a while.
దాని విషయంలో ఆలోచించి కొన్ని నిమిషాలు ప్రార్థనలో వెచ్చిద్దాం.
The class is not finished.
తరగతి ఇంకా ముగించబడలేదండి.
Think how much you love your life.
ఆలోచించండి, ఎంతగా మీ ప్రాణాన్ని మీరు ప్రేమిస్తున్నారో,
How much you love your life.
నీ జీవితాన్ని ఎంతగా ప్రేమిస్తున్నావో
Ask God.
ప్రభుని అడగండి.
If you love your life,
మీరు మీ జీవితాన్ని ప్రేమించే వారైతే దాన్ని పోగొట్టుకుంటారు.
you will lose it. If you love your life, you will lose it.
మీరు మీ ప్రాణమును ప్రేమించేవారైతే దాన్ని పోగొట్టుకుంటారు.
Hallelujah.
Hallelujah.
But if you hate it,
మీరు దాన్ని ద్వేషించేవారైతే
you will get eternal life.
మీరు నిత్య జీవమును దక్కించుకుంటారు.
Hallelujah.
Hallelujah.
I pray that this word may go down into your heart.
నేను ప్రార్థన చేస్తున్నది ఏమిటంటే, ఈ మాటలు లోతుగా మీలోకి వెళ్ళాలి.
I studied this long ago
నేను చాలా కాలం క్రితమే దీన్ని అధ్యయనం చేశాను.
and I started molding my life accordingly.
మరి దానికి అనుగుణంగా నా జీవితాన్ని మలుచేసుకున్నాను.
So afterwards, I began to put down myself everywhere.
మరి దాని పిదప ఇక ప్రతి చోట నా జీవితాన్ని అణిచుకునే ప్రయత్నం చేశాను.
Wherever people say bad about me, I thank God.
ఎక్కడెక్కడైతే ప్రజలు నా గురించి చెడ్డగా చెబుతారో దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉంటాను.
Lord, they are helping me.
ప్రభువా, వాళ్ళు నాకు సహాయం చేస్తున్నారయ్యా.
Lord, they are helping me.
ప్రభువా, వాళ్ళు నాకు సహాయపడుతూనే ఉన్నారు.
Hallelujah.
Hallelujah.
Love towards ourselves, loving our life is the great hindrance.
చూడండి, తన్ను తాను ప్రేమించుకోవడం, తన ప్రాణాన్ని ప్రేమించుకోవడం అనేది గొప్ప అభ్యంతర ఆటంకమై ఉన్నది.
Loving your own life is a great hindrance.
నీ సొంత జీవితాన్ని అధికంగా ప్రేమించడం అనేది పెద్ద అభ్యంతరం అవుతుంది.
Hallelujah, hallelujah, hallelujah.
hallelujah, Hallelujah.
Keep praying.
ప్రార్థన చేస్తూ ఉండండి, ప్రార్థన చేస్తూ ఉండండి.
Hallelujah.
Hallelujah, hallelujah.
Thank you, Jesus.
వందనాలు యేసయ్యా, వందనాలు నాయనా. హల్లెలూయా, హల్లెలూయా.
How many of you got it? Lift up your hand.
ఎంతమంది మీరు పొందుకున్నారో దయచేసి మీ చేతులెత్తి చూపెట్టండి.
How many of you understood this?
మరి ఎంతమంది ఈ మాటలు మీరు అర్థం చేసుకున్నారో చేతులెత్తి చూపెట్టండి.
Hallelujah. Loving our life is a dangerous thing.
మనలను, మన ప్రాణమును ప్రేమించుకోవడం అనేది గొప్ప అపాయముతో కూడిన విషయం.
When you love your life, you will not love to walk through the path of suffering.
మరి నీ ప్రాణాన్ని నీవు ఎక్కువగా ప్రేమిస్తున్న వ్యక్తివైతే శ్రమల మార్గాన్ని నువ్వు ప్రేమించలేని మనుషుడుగా ఉంటావు.
But if you hate your life,
మీరు మీ జీవితాన్ని ద్వేషించే వాళ్ళవుతే
then you go on the path of suffering.
అప్పుడు మీరు శ్రమల మార్గము లోతుల్లోకి వెళతారు.
Hallelujah.
Hallelujah.
Then you'll sing songs and go through the path of suffering.
మరి శ్రమల మార్గము గుండా వెళ్ళేటప్పుడు పాటలు పాడుతూ ఆనందముతో హాయిగా వెళతారు.
There are two groups of believers.
మరి విశ్వాసులలో రెండు గుంపులు ఉన్నాయండి.
One group is becoming disciples through hating their life.
మరి ఒక గుంపేమో శిష్యులుగా మారడానికి తమ జీవితాన్ని ద్వేషించే గుంపు.
Another group is praying and getting everything from God.
మరి మరొక గుంపు ఏమిటంటే ప్రార్థన చేసి ప్రభు నుండి కూడా సమస్తం పొందుకునే గుంపు.
In which group you are?
మరి ఏ గుంపుకు చెంది ఉన్నావు నీవు?
Two group.
రెండు గుంపులున్నాయండి.
Among the believers, two group.
విశ్వాసులందరిలో రెండు గుంపులున్నాయి.
One group is hating their own life and going through the path of suffering and becoming disciple.
మరి ఒక గుంపు ఏమిటంటే తమ్మును తాము పూర్తిగా త్యజించుకొని శ్రమల మార్గము గుండా నడుస్తూ శిష్యులుగా మారే గుంపు.
They are hating their life.
వారు వారు తమ జీవితాలను ద్వేషిస్తున్నారు.
Another group is loving their life.
మరొక గుంపేమో తమ ప్రాణములను ప్రేమిస్తున్నారు.
In the name of Jesus Christ, they get everything.
యేసుక్రీస్తు నామములో సమస్తమును కూడా పొందుకుంటున్న గుంపు అది.
They are leading a happy life.
వారు సుఖకరమైన జీవితాన్ని గడుపుతున్నవారు.
Two group.
రెండు గుంపులండి.
Hallelujah.
Hallelujah.
Two group.
రెండు గుంపులు.
In which group you are?
నీవు ఏ గుంపుకు చెంది ఉన్నావు?
Will you say, yes, I hate my life?
నీవు అవును నా జీవితాన్ని ద్వేషించే వ్యక్తిగా ఉన్నానని చెప్పగలవా?
Let people tell me all bad names.
ఎప్పుడైతే ప్రజలు నా మీద చెడ్డ మాటలెల్లా చెబుతారో
I will thank them.
నేను వారికి వందనాలు చెల్లిస్తాను.
I'll thank them
నేను వారికి వందనాలు చెబుతాను, ఎందుకంటే నా జీవితాన్ని నేను ద్వేషిస్తున్నాను.
because I hate my life. Hallelujah.
హల్లెలూయా.